సంక్రాంతి వచ్చిందంటే అరిసెలకు డిమాండ్ ఎక్కువ. అటువంటి అరిసె తయారీకి నాణ్యమైన బెల్లం కావాలంటే దుగ్గిరాల మండలం శృంగాపురం వెళ్లాల్సిందే. ప్రతి ఏడాది డిసెంబర్ మొదలుకొని జనవరి మొదటి వారం వరకు గ్రామ శివారులో బెల్లం కసాలను నెల రోజుల పాటు ఏర్పాటు చేస్తుంటారు. ప్రతిరోజు 6 కళాయిలను వండి రోజుకు 800 కేజీలు తయారు చేస్తుంటారు. మొత్తం 35 మంది వరకు బెల్లం తయారీలో నిమగ్నమవుతారు. తయారీలో బెండకాయ పౌడర్, సున్నం, సోడా, ఆముదంతో నాణ్యమైన బెల్లాన్ని ఎటువంటి కల్తీ లేకుండా తయారు చేస్తారు. కళాయికి 120 కేజీలు తయారు కాగా బుట్టకు 22 కేజీల చొప్పున 140 రూపాయలకు విక్రయం చేస్తున్నారు. గతంలో గ్రామంలో 30 పైగా కసర్లు ఉండగా నేడు 3 కసర్లకే పరిమితమయ్యాయి. తమ తాతల నాటి కసర్లను కొనసాగిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా గిట్టుబాటు లేక పెట్టుబడి పెరిగి కూలీ రేట్లు పెరగడంతో కసర్లు తగ్గాయని గ్రామానికి చెందిన రైతు పెందుర్తి రవికాంత్ తెలిపారు. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ తయారీని కొనసాగిస్తామన్నారు. తయారు చేసిన బెల్లాన్ని విజయవాడ, తెనాలితో పాటుగా పరిసర ప్రాంతాల వారు వచ్చి కొనుగోలు చేస్తారని చెప్పారు.
నమస్కారం అండి. మాది గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం శృంగారపురం గ్రామం. మేము గత 79 సంవత్సరాల నుంచి ఈ బెల్లాన్ని తయారు చేస్తున్నాము. మా పెద్దలైనటువంటి పెందుర్తి సుబ్బారావు గారు, తర్వాత వెంకటేశ్వరరావు గారు, తర్వాత నేను రవికాంత్ని. కంటిన్యూగా 79 సంవత్సరాల నుంచి నాణ్యమైన బెల్లాన్ని పూర్వీకులు ఆ రోజున ఏ విధంగా వాడారో అదే విధంగా మేము కూడా తయారు చేస్తున్నాము. స్వచ్ఛమైన, నాణ్యమైన, ఆరోగ్యకరమైన బెల్లాన్ని తింటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. ఇది కేవలం 30 నుంచి 40 రోజులు మాత్రమే ఈ బెల్లం తయారు చేస్తాం శృంగారపురంలో. శృంగారపురంలో 3 క్రషర్లు మాత్రమే ఉన్నవి. గతంలో 30 కసర్లు దాకుండేవి. ఇప్పుడు ఎవరైనా స్వచ్ఛమైన బెల్లం కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకున్న వారికి మాత్రమే స్వచ్ఛమైన బెల్లం దొరుకుతుంది. ఊరి పేరు చెప్పుకొని బయట నుంచి కల్తీ బెల్లాలు కూడా స్వచ్ఛమైన బెల్లము అని చెప్పి అమ్ముతున్నారు. వారిని దయచేసి నమ్మద్దు. ఇక్కడికి వచ్చి తీసుకెళ్లిన వారికే మంచి బెల్లం దొరుకుతుంది. 800 కేజీలు మాత్రమే తయారవుతుందండి మా దగ్గర బెల్లము. రోజులు గడిచే పండగ దగ్గర పడే కొందికి బెల్లం దొరకదు. సో కావాల్సిన వారు ముందుగా త్వరపడి మీకు కావాల్సిన బెల్లాన్ని తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాం. రోజుకు వచ్చేసరికి 6 కళాయిలు మాత్రమే తయారు చేస్తాము. 800 కేజీలు తయారవుతుంది. 140 రూపాయలు బాటిల్, పానకం బాటిల్ అయితే 150 రూపాయలు, యాలక్కాయల బెల్లం 160 రూపాయలకి ఇస్తున్నామండి. చాలా గతంలో 30 కసర్లు రన్ అయ్యాయండి. అనకాపల్లి దాకా కూడా మా బెల్లం శృంగారపురం నుంచి లారీల్లో వెళ్ళేది. అలాంటిది కాలక్రమేణా ఇక్కడ తయారు చేసే వాళ్ళ ఇబ్బందులు, ఇక్కడ చేపించే రైతుల ఇబ్బందులు కానీ, వర్కర్స్ల ఇబ్బంది, అనేక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నాం. ప్రభుత్వం నుంచి కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు లేకపోవటం వల్ల మాకు కూడా ఏం చేయాలో దిక్కుచోని స్థితిలో చాలా మంది మానేసి ఎవరి జీవనోపాధి వాళ్ళు కొనసాగిస్తా ఉన్నారు. మేము కూడా స్వచ్ఛమైన బెల్లాన్ని ఊరి పేరును పోగొట్టకూడదు అన్న ఉద్దేశంతోనే దీన్ని ఎలాగో.